మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తప్పయ్యా అంటూ కోటి మందికి పైగా ఏపీ ప్రజలు చంద్రబాబుకి బుద్ధి చెప్పారని మాజీ మంత్రి ధర్మాన అన్నారు. శ్రీకాకుళంలో సంతకాల ప్రతులను తరలించే కార్యక్రమం ఈ సందర్భంగా ఆయన చంద్రబాబు ప్రభుత్వ విధానాన్ని తీవ్రంగా తప్పుపట్టారు.
కాకపోతే అపోజిషన్లో ఉంటే, అపోజిషన్లో ఉన్నంత మాత్రాన దానికి ఏం బాధ్యత లేదన్నటువంటి భావన ఉండకూడదు. ప్రజాస్వామ్యంలో అపోజిషన్ కూడాను ఒక బాధ్యత ఉంది. ఏంటి బాధ్యత?
జయనా
అధికారంలో ఉన్నటువంటి వాడు కూడా రాజ్యాంగ పరిధిలోనే పనిచేయాలి. ఈ దేశంలో ఉండేటువంటి అందరికీ, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వానికి, పౌరులకి అందరికీ కలిపి రాజ్యాంగమే దిక్కు, పెద్ద మనకి నడవాల్సినటువంటి గ్రంథం. ఆ రాజ్యాంగాన్ని విస్మరించి కానీ ఏ ప్రభుత్వం అయినా పనిచేస్తే మొట్టమొదటి నిలదీయాల్సింది ప్రజలు మనకు అప్పచెప్పిన బాధ్యత అపోజిషన్ చేయాలి ఆ పని.
తమ్ముడు జీ జీ సౌండ్ కొంచెం
మన తాలూగా ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం రాసుకున్నాము, అదే మన బాధ్యత.
పెంచు, కొంచెం సౌండ్ కొంచెం
సాధారణమైన వాడు చోటు కదా ఇవన్నీ, వాడికి ఇవన్నీ తెలియదు కదా, రాజ్యాంగంలో ఏముందో తెలియదు, ఈ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా నడుస్తుందో లేదో కూడా తెలియదు.
తమ్ముడు సౌండ్ కొంచెం పెంచు.
మరి దాన్ని నిలదీసి నువ్వు అలా చేయొద్దు అని ప్రభుత్వానికి చెప్పే పని ఆడెందుకు చేస్తాడు? సామాన్య పౌరుడు చేయడు. మనమే ప్రధానమైన ప్రతిపక్షంగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పని ఈనాడు సమాజానికి వస్తున్నటువంటి పెద్ద ఆపదకు ప్రజల తరఫున ప్రజల తాలూకు అభిప్రాయాన్ని సేకరించి ప్రభుత్వానికి ఇవ్వడానికి మీరు చేసినటువంటి పని ఈ జిల్లాలో గొప్పదని మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి మన నాయకులు కదా, నాయకులు అయినప్పుడు ఇలాంటి పనులు నిర్వర్తించినటువంటి మన రాజకీయ పార్టీ వర్ధిల్లాలి అని ఒక నోరిప్పి మనం ఒక మాట ఒక చేరినప్పుడు అనుకోకపోతే, ఇంతమంది మనం పార్టీ వర్ధిల్లాలి అనేటువంటి అభిప్రాయం మనందరిలో ఉందని ప్రతి ఒక్కరికి తెలియాలంటే నేను ఒకసారి మన పార్టీ పేరు చెప్తాను, వర్ధిల్లాలి అని చెయ్యెత్తి చెప్పాలి. చెయ్యెత్తన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పార్టీ వర్ధిల్లకూడదు, వర్ధిల్లక్కర్లేదు, మనం ఇంకెలాగే అపోజిషన్లో ఉందామని అనుకున్న వాళ్ళ కింద లెక్క. ఏమ్మా అందమ్మా, ఏమో అందమ్మా, గొంతిప్పుతారా? చాలా మంది గొంతిప్పడానికి ఇష్టం ఉండదు. ఆ ఎవడు గొంతిప్పుతా అడుగులో చూస్తుంటారు. మనకి అందరూ ఒకటే కదా, మన నిర్ణయం ఒకటి, మన ఆశయం ఒకటి, ఒక సిద్ధాంతం కోసం, ఒక కార్యక్రమం కోసం ప్రజల్ని నాశనం చేస్తున్నటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పరిపాలన చేస్తున్న అధికార పార్టీని ఎదుర్కోవడానికి కోసం అందరం ఒక చోట చేరినాం. అంటే అందరూ వినిపించాలి, ఎంత ఐక్యంగా ఎంత స్ట్రాంగ్గా వీళ్ళందరూ కోరికలు ఉన్నారు అన్నటువంటి భావన ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రుల ద్వారా సమాజానికి తెలియాలని ఈ సందర్భం మనం చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ జై కాదు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వైఎస్ఆర్సీపీ మనందరి ఆకాంక్ష ఇది ఉంది. ఇది మనం తెలియజేయడానికి ఇష్టపడాలి. ఎక్కడ సమావేశం అయినా ఈ రెండు స్లోగన్స్ ఇవ్వండి. అందరూ ఐక్యంగా ఉన్నాం, ఒకే రకమైన భావంతో ఉన్నాం, ఈ పార్టీ వర్ధిల్లడానికి పనిచేస్తాం అనేటువంటి సిగ్నల్ మనం ఇవ్వాలి. తెలియదు కాకపోతే ఇప్పుడు రేపు పత్రికలో రాస్తారు, ఒకే గొంతై వేలాది మంది ఈ పార్టీ వర్ధిల్లాలని పిలిచినారని రాస్తారు. రాయని వాళ్ళు ఒకరిద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు రాయరు. ఫీల్ అయిపోయింది, ఇందాక ఖాళీ కుర్చీలోనే కదా ఆ బొమ్మ చూపిస్తారు, ఎవరు రాలేదు మీటింగ్ కానీ మీకు రేపు ఈ బొమ్మే ఉంటుంది చూడండి ఒక పేపర్లో. వాళ్ళు పట్టించుకోక్కర్లేదు, అసలు విషయం జనానికి తెలిసిపోయింది. ఆ రిజల్ట్స్ ఏంటో తర్వాత తర్వాత తెలుస్తుంది, నేను చెప్పను కానీ తర్వాత తెలుస్తుంది. అయితే మనం ఏమిటి రాజ్యాంగ విరుద్ధమైన పరిపాలన ఏనాడు పార్టీ చేస్తుంది, అధికారంలో చేస్తున్నాడు? అందరికీ చదువు ఇవ్వాలన్నది రాజ్యాంగం చెప్పినటువంటి అంశం. అంటే ప్రియా సాయిరాజ్ భార్య చెప్పింది, విద్యే కదా ఈ అసమానతలను తగ్గిస్తుంది, విద్యే కదా ధనిక భేద వర్గాల మధ్య ఉన్నటువంటి తేడాన్ని తగ్గించగలిసినటువంటి ఆయుధం అని ఆమె ప్రసంగంలో చెప్పింది. అది నిజం. ఇంకొక పద్ధతి ద్వారా ఇది జరగదు ఈ సమాజంలో. మన సమాజం అనేకమైనటువంటి ఆర్థిక స్థితిగతులు కలిగినటువంటి కుటుంబాలు కలిగినటువంటి వ్యవస్థ మంది, సమాజం మంది. ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది, భూమంతా ఒకరి దగ్గర ఉండేది, రాజుల దగ్గర ఉండేది, ఎస్టేట్దారుల దగ్గర ఉండేది, జమీందారుల దగ్గర ఉండేది, ధనవంతులైన భూస్వాముల దగ్గర ఉండేది. అదంతా పంచినాం, అది అయిపోయింది. కొంత భూమి ప్రజలకు వెళ్ళింది. కానీ ఈ అసమానత తగ్గాలి అంటే అందరికీ చదువు చెప్పించే పని చేయాలని చెప్పి రాజ్యాంగంలోన విద్య అనేది ఒక ప్రాథమికమైన హక్కు కింద పెట్టారు. అందుకే ఈ దేశంలో ఎవరు చదువుకోకూడదు అని చెప్పేటువంటి హక్కు ఎవరికి లేదు. దాన్ని తూట్లు పొడిచే కార్యక్రమం సున్నితంగా చేస్తున్నారు ఇప్పుడు. ఎలా అది? ప్రైవేట్ కళాశాలలు ముద్దట. నిన్న ఈటీవీలో చూశాను నేను. ఎవడైనా అది రికమెండ్ చేస్తాడా? విద్య అనేది ప్రైవేట్ పీపుల్కి ఇచ్చేటువంటి పని చేయమని ఏ ప్రతినిధి అయినా ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తుందా?
చేయరు. అది రాజ్యాంగమైనటువంటి హక్కు. ఇప్పటికే మనందరికీ తెలియకుండా ప్రైవేటు విద్య ఎవరు కోరకుండానే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి చాలా వరకు వెళ్ళిపోయింది. గ్రామ గ్రామాన కనిపిస్తున్నటువంటి స్కూల్స్ ఎవరు పెట్టమని కోరారు? ఏ రాజకీయ పార్టీ ఆందోళన చేసింది? ఎక్కడెక్కడే కనిపిస్తున్న ఇంజనీరింగ్ కళాశాలలు, బీఈడి కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, జూనియర్ కళాశాలలు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. అది ఎవరు ప్రజలు కోరలే. కోరకుండానే ప్రభుత్వాలు వైఫల్యం వల్ల వెళ్ళిపోయింది. చివరికి ప్రభుత్వ తరఫున నడుపుదామని మనం తెచ్చినటువంటి వైద్య కళాశాలలు కూడా ఇప్పుడే డాక్టర్ గారు చెప్పినట్టు, అంతకుముందు రవి గారు చెప్పినట్టు, మిత్రులు రవి గారు చెప్పినట్టు, మనం తెచ్చిన కళాశాలలు కూడా ప్రైవేటైజ్ చేద్దామని అంటున్నారు. ఆ ప్రైవేటైజేషన్ ఎలా అట చూడండి పోనీ. దానికి ఇచ్చినటువంటి 50 ఎకరాల భూమి మనది, అంటే ప్రజలది. ఈ కళాశాలన్నీ రకరకాల స్థాయిల్లో కన్స్ట్రక్షన్ ప్రారంభమైంది, కొన్ని పూర్తయినాయి, కొన్ని మధ్య మధ్యన ఉన్నాయి, కొంత డబ్బు ఖర్చు అయ్యింది. అది ప్రజలది, అంటే మనది. రేపు కళాశాల నడపడానికి ప్రొఫెసర్స్ని, టీచింగ్ స్టాఫ్ని, నాన్ టెక్నికల్ స్టాఫ్ని, టెక్నికల్ స్టాఫ్ని ఇవన్నీ కలిపట
జనా.
ప్రభుత్వం ఆ జీతాలు భరిస్తుందట. కలెక్షన్ ఏమో చంద్రబాబు పెట్టిన మనుషులు చేసుకుంటారు. ఏమిది? ఏమి మీ పరిపాలన? ఇన్ని సంవత్సరాల అనుభవం తర్వాత ఇదా మీరు ప్రజలకు చేసి పెద్ద ఆశ పెట్టుకుని మీకు ఓట్లేస్తే అరకొరగా ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలు కూడా తీసి.